టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైన సంగతి తెలిసిందే. తన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ డాన్స్ మాస్టర్ Shrasti వర్మపై జానీ అత్యాచారానికి పాల్పడ్డారు. దీనికి సంబంధించిన shrasti verma పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు జానీ మాస్టర్ పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ లో choreographer shrasti verma చెప్పిన వివరాల ప్రకారం రెండు వేల పదిహేడులో ఢీ షోలో జానీ మాస్టర్ తనకు పరిచయమైనట్లు తెలిపింది. ఆ తర్వాత జానీ మాస్టర్ టీం నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఉండాలంటూ తనకు ఫోన్ కాల్ రావడంతో రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ టీంలో జాయిన్ అయినట్లు shrasti verma పేర్కొంది. ఓ షో కోసం జానీ మాస్టర్ తో పాటు మరో ఇద్దరితో కలిసి తాను ముంబైకి వెళ్లానని, ఆ సమయంలో ముంబైలోని హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డారని choreographer shrasti verma తన ఎఫ్ఐఆర్ కాపీలో చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని బయటకు ఎవరికీ చెప్పవద్దని జానీ మాస్టర్ బెదిరించినట్లు వాపోయింది. అదే విధంగా షూటింగ్ సమయంలో అతను చెప్పినట్లుగా వినకపోతే అసభ్యంగా ప్రవర్తించేవాడని ఆవేదన వ్యక్తం చేసింది. తనపై పలుమార్లు జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని బలవంతం చేశాడని ఎఫ్ఐఆర్ లో shrasti verma ఫిర్యాదు చేసింది. యువతి ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు జానీ మాస్టర్ పై అత్యాచారం కేసు నమోదు చేశారు. మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఆరు, మూడు వందల ఇరవై రెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో జానీ మాస్టర్ కొన్నాళ్ళు జైలు జీవితం గడిపాడు. ప్రస్తుతం ఆయన బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. తాజాగా జానీ మాస్టర్ చేసిన అరాచకాలపై choreographer shrasti verma కీలక విషయాలను వెల్లడించింది. ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పలు అంశాలను ప్రస్తావించారు. జానీ మాస్టర్ నన్ను లైంగికంగా వేధించారు. నాకు పదహారు ఏళ్ల వయసు నుంచే ఆయన లైంగిక దాడి చేశారు. ఆ సమయంలో నేను చాలా చిన్న పిల్లని, భయపడ్డాను, అందుకే చెప్పలేకపోయాను. నాలుగేళ్లు ఆయన మారతానని వెయిట్ చేశాను. ఇక ఆయన మారరని తెలుసుకొని ఆయనపై పోలీసు కంప్లైంట్ ఇచ్చానని తప్ప వేరే ఉద్దేశం లేదని shrasti verma ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే జానీ మాస్టర్ అరెస్టు వెనుక అల్లు అర్జున్ ఉన్నారని అంశం కూడా shrasti verma స్పందించారు. ఈ కేసులో ఎలాంటి కుట్ర లేదని, అల్లు అర్జున్ కు ఈ కేసులో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. జానీ మాస్టర్ పై తాను కక్షతో కేసు వేయలేదని, తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినందుకు ధైర్యంగా ముందుకు వచ్చానని తెలిపారు. దీంతో జానీ మాస్టర్ అరెస్టులో అల్లు అర్జున్ పాత్ర లేదని స్పష్టమయ్యింది.